అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. రైతులకు భారీ షాక్, rythubharosa లేనట్లే మాట తప్పుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు సంక్షేమ ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అదే రైతులకు బ్యాడ్ న్యూస్ చెబుతుంది. రైతు భరోసాని ఇవ్వకుండా చేతులెత్తేసే ఛాన్స్ కనిపిస్తుంది. రైతులు అలర్ట్ అవ్వకపోతే ఈ సంవత్సరం rythubharosa పొందే అవకాశం కోల్పోనున్నారు రైతన్నలు. ఎన్నికల్లో భారీ హామీలు ఇస్తారు, అది నమ్మి ప్రజలు ఓట్లేస్తారు, ఆ తర్వాత ఆ ప్రజలు మోసపోతారు. ఇదే జరుగుతుంది. అమలు చేయలేని హామీలు ఎందుకు ఇవ్వాలి? ఎందుకు అధికారంలోకి రావాలి? ప్రజలను మోసం చేయడం ఏ విధంగా న్యాయం అవుతుంది? తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచేలా కనిపిస్తుంది. ఈ సంవత్సరం rythubharosa ఇచ్చే అవకాశాలు లేవు అని స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పిన మాటలు రైతులను తీవ్ర నిరాశలో ముంచాయి. ఈ వానాకాలం సీజన్కు ఈ rythubharosa ఇచ్చే అవకాశాలు లేనట్లుగా కనిపిస్తుంది. కానీ రబీ సీజన్కైనా ఈ rythubharosa అమలు చేయాలని రైతులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేయకుండా రబీ సీజన్కైనా rythubharosa పథకాన్ని ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేయాలని రైతన్నల ఆశతో ఎదురు చూస్తున్నారు. rythubharosa పథకాన్ని రూల్ ప్రకారం ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్ నుంచి అమలు చేయాల్సి ఉంది. ఆ ప్రకారం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వాల్సి ఉంది. కానీ గత పది నెలలుగా ప్రభుత్వం ఇదిగో అదిగో అంటూ వాయిదాలు వేస్తూ వచ్చింది. విధి విధానాల రూపకల్పన అంటూ కేబినెట్ సబ్ కమిటీని వేశామంటూ కొంత సమయం గడిపేసింది. ఆ తర్వాత రైతులతో సంప్రదింపులు అంటూ ప్రతి జిల్లాలో సమావేశాలు పెడుతూ కాలయాపన చేస్తూ వచ్చింది. చివరకు ఇప్పుడు rythubharosa ఈ ఖరీఫ్ సీజన్ నుంచి ఇవ్వలేమని చెప్పేస్తుంది. ఇది రైతులను మోసం చేయడం కాదా? రైతన్నలు మోసపోయినట్లే అవుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే రబీ సీజన్ నుంచి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు. అంటే ఈ ఆర్థిక సంవత్సరంలో రైతులకు దక్కేది ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇవ్వనుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మిగతా ఏడు వేల ఐదు వందల రూపాయలు వారికి రానట్లే. ఈ ప్రభుత్వాన్ని నమ్ముకున్నటువంటి రైతులకు ఇది తీవ్ర నిరాశ అని చెప్పొచ్చు. ఇది వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి ఇచ్చుకుంటూ వచ్చింది. కానీ ఆ డబ్బులు ఇచ్చేందుకు భారీగా అప్పులు చేసింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ అప్పుల ఊబి నుంచి బయటపడాలని రైతుల పా రైతులతో పాటు అందరిపైన పడుతోంది.
ఈ రాజకీయ పార్టీలన్నీ అతిగా హామీలు ఇస్తూ వాటిని అమలు చేయడానికి అప్పులు చేయడమే మార్గంగా పెట్టుకుంటున్నాయి. సంపదను మానేసి అప్పులు చేస్తుంటే ఆ అప్పులపై వడ్డీ చెల్లించడమే కష్టమైపోతుంది. అల్టిమేట్గా ఈ భారం మొత్తం ప్రజలపై పడుతుంది. వచ్చే రబీ సీజన్ నుంచైనా rythubharosa అమలు చేయాలని రైతన్నలు ఆశతో ఎదురుచూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏమైనా పథకాలు తెస్తే వాటిని ఖచ్చితంగా అమలు చేస్తుంది. అమలు చేయలేని హామీలు కేంద్రం ఇవ్వట్లేదు. కానీ రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మాత్రం భారీగా హామీలు ఇచ్చి అమలు చేయలేక చేతులెచ్చే చేతులెత్తేస్తున్నాయి. రైతు రుణమాఫీ విషయంలోనూ తెలంగాణ ప్రభుత్వం ఇదే చేసింది. సరిగా డబ్బులు రుణమాఫీ చేయకుండా రైతులను ఇబ్బంది పెడుతుంది. సీఎంది ఒక మాట, మంత్రులది మరో మాట అన్నట్లుగా ఉంది. అల్టిమేట్గా చాలామంది రైతులకు రుణమాఫీ కాలేదు. ప్రభుత్వాన్ని నమ్మి రుణం తీసుకున్నటువంటి రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తామని, ఈ నెలాఖరులోగా మాఫీ చేస్తామని ప్రభుత్వం చెబుతూ వస్తుంది. కానీ ఇంతవరకు ఎలాంటి ప్రకటన లేదు. గత ప్రభుత్వం అనర్హులకు రైతు బంధు ఇచ్చేసింది అని చెబుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తాము మాత్రం అర్హులకు మాత్రమే ఇస్తామని చెబుతోంది. ఇలా కోతలు పెట్టినప్పటికీ ఖరీఫ్ సీజన్కి rythubharosa ఇవ్వలేదు. అదేమంటే ఇంకా క్యాబినెట్ సబ్ కమిటీ రిపోర్టు ఇవ్వలేదని చెబుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. రిపోర్టు రాకపోతే ఆ తప్పు ఎవరిది? రైతులది కాదు కదా. మరి రైతులెందుకు డబ్బులు నష్టపోవాలి? ఇప్పుడు ప్రతిపక్షాలు తమ వాయిస్ను వినిపిస్తున్నాయి. ఈ విషయంపై ఆందోళనకు దిగుతున్నాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద షాకింగ్ విషయం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం తేరుకొని రైతు భరోసాని వెంటనే విడుదల చేసి రైతన్నల అకౌంట్లలో వేయాల్సిందిగా రైతన్నలు కోరుచున్నారు. ఏ ప్రభుత్వమైనా హామీలు మాత్రం ఇస్తుంది, కానీ ఇచ్చిన హామీలను తీరా గెలిచిన తర్వాత మర్చిపోవడం జరుగుతుంది. అలా చేయకుండా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వాలు కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా పంట సాగు చేయనటువంటి భూములకు rythubharosa ఇచ్చేది లేదని చెబుతూ వస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఎకరాలున్నా కొండలు గుట్టలు రైతులకు గుట్టలు వెంచర్లకు rythubharosarythubhandhu పథకాన్ని అమలు చేసింది. తద్వారా ప్రజాధనం వృధా అయిందని చెబుతూ వస్తున్నటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి rythubharosa డబ్బులను రైతన్నల అకౌంట్లలో ఇప్పటిదాకా వేయలేదు. గొప్పలు చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇకనైనా rythubharosa పథకాన్ని అమలు చేయాలని రైతులు ఆశతో ఎదురు చూస్తున్నారు. రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పనపై కేబినెట్ సబ్ కమిటీని వేశామని, రైతులతో చర్చలు సంప్రదింపులు జరుపుతుందని, ఇంకా రిపోర్టు ఇవ్వలేదని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ఇకనైనా రైతు భరోసాపై నిధులను జమ చేసి వెంటనే రైతుల అకౌంట్లలో rythubharosa డబ్బులను జమ చేయాల్సిందిగా రైతులు కోరుచున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలు మోసం చేయకుండా ఇకనైనా rythubharosa పథకానికి సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇస్తామని చెబుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే rythubharosa డబ్బులను విడుదల చేసి రైతన్నల అకౌంట్లలో జమ చేయాల్సిందిగా రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.